చూడండి రైతు మిత్రులారా, ఇక్కడ మనం సాఫ్ను బ్లేడ్ సహాయంతో కట్ చేయడం జరుగుతుంది మిత్రులారా. ఇది యూపీఎల్ కంపెనీ సాఫ్. ఒక ఎకరానికి వచ్చేసి ఐదు వందల గ్రాములు మనం ఒక చిన్న బకెట్లో వేసుకోవడం జరుగుతుంది మిత్రులారా. చిన్న బకెట్ తీసుకొని ఆ బకెట్లో ఒక ఎకరానికి వచ్చేసి మనం ఈ సాఫ్ను అర కిలో ప్యాకెట్ లేదా ఐదు వందల గ్రామ్స్ వేసుకోవాలి మిత్రులారా. ఈ సాఫ్తో పాటు మరొకటి ఇక్కడ మనం తెచ్చుకొచ్చింది ఎరీస్ కంపెనీ వారిది ప్లాంటోమైసిన్. నా చేతిలో బ్లేడ్ తీసుకున్నాను. ఈ బ్లేడ్ సహాయంతో ఈ ప్లాంటోమైసిన్ కవర్ను కట్ చేయడం జరుగుతుంది మిత్రులారా. ఇప్పుడు ఈ ప్లాంటోమైసిన్ను నేను అదే చిన్న బకెట్లో వేయడం జరుగుతుంది మిత్రులారా. ఇది యాభై గ్రాముల ప్యాకెట్, ఎరీస్ కంపెనీ వారిది ప్లాంటోమైసిన్ మిత్రులారా. ఇప్పుడు మరొక ప్లాంటోమైసిన్ను తీసుకున్నాను. ఈ ప్యాకెట్ కూడా యాభై గ్రాములు ఉంది. నా చేతిలో ఒక బ్లేడ్ తీసుకున్నాను. ఈ బ్లేడ్ సహాయంతో ఈ కవర్ను కట్ చేయడం జరిగింది. ఈ యాభై గ్రాముల ప్లాంటోమైసిన్ని కూడా అదే బకెట్లో వేయడం జరిగింది మిత్రులారా. ఒక ఎకరానికి వచ్చేసి ఇక్కడ సాఫ్ ఐదు వందల గ్రాములు, ప్లాంటోమైసిన్ వచ్చేసి వంద గ్రాములు. ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరు, ఏడు, ఎనిమిది, తొమ్మిది. ఈ విధంగా మనం తొమ్మిది డిస్పో గ్లాసుల వాటర్ను ఈ చిన్న బకెట్లో పోసి మనం మన చేతి ద్వారా ఈ రెండింటి మిశ్రమాలను కలపడం జరుగుతుంది మిత్రులారా. ఒక ఎకరానికి వచ్చేసి యూపీఎల్ సాఫ్ ఐదు వందల గ్రాములు, ఎరీస్ కంపెనీ వారిది ప్లాంటోమైసిన్ వంద గ్రాములు వేసుకొని చిన్న బకెట్లో తొమ్మిది డిస్పో గ్లాసుల వాటర్ను పోసి ఈ రెండు మిశ్రమాలను కలుపుకుంటుని రైతు మిత్రులారా. ఇక్కడ చూడండి మిత్రులారా, మనము సాఫ్లో వచ్చేసి కార్బన్డిజం పన్నెండు పర్సెంట్ మరియు మ్యాంకోజెబ్ అరవై మూడు పర్సెంట్ ఉంటుంది రైతు మిత్రులారా. ఈ సాఫ్ మరియు ఎరిస్ కంపెనీ ప్లాంటోమైసిన్ వచ్చేసి వంద గ్రాములు ఉపయోగించాలి. సాఫ్ వచ్చేసి ఐదు వందల గ్రామ్స్ ఉపయోగించాలి. ఈ విధంగా మనం మిక్స్ చేసుకొని ప్రతి ఒక ఎకరానికి వచ్చేసి ఒక్క డిస్పో గ్లాస్ చొప్పున ఈ విధంగా పోసుకొని ఒక స్ప్రే పంపుకు ఒక డిస్పో గ్లాస్ చొప్పున పోసుకొని తర్వాత ఈ స్ప్రేయర్ పంపులో మనం నీటిని స్ప్రేయర్ పంపు యొక్క మూతి వద్దకు వచ్చే వరకు పోసి స్ప్రేయర్ పంపుకు క్యాప్ బిగించి మనం పసుపు పంటలో స్ప్రే చేస్తున్నాము మిత్రులారా.
చూడండి మిత్రులారా, ఇక్కడ ఏరీస్ ప్లాంటోమైసిన్ వచ్చేసి బ్యాక్టీరియా ఎండాకు తెగుళ్ళను నివారిస్తుంది. పసుపులో వచ్చే బ్యాక్టీరియా రోగాలకు సంబంధించిన ఎండాకు తెగులను నివారిస్తుంది. అదేవిధంగా మరొకటి మనం సాఫ్ను కలుపుతున్నాం కాబట్టి దీంట్లో మ్యాంకోజబ్ అనేది ఉంటుంది, తర్వాత కార్బండిజం అనేది ఉంటుంది. కాబట్టి ఇది పసుపులో వచ్చే మర్రాకు రోగం నివారణకు, అదేవిధంగా తాటాకు తెగులు నివారణకు, అదేవిధంగా దుంపకొల్లు రోగంకు లేదంటే అడుగు రోగంలకు ఈ సాఫ్ అనేది చాలా బాగా పనిచేస్తుంది మిత్రులారా. ఒక ఎకరానికి మనం కనీసం ఎనిమిది నుండి పది స్ప్రేల మధ్యన చేసుకోవాలి రైతు మిత్రులారా. ఇలా మనము పసుపు పంటలో రెండు నుండి మూడు సార్లు ప్రతి పదిహేను ఇరవై ఐదు పదిహేను ఇరవై రోజులు లేదా ఇరవై ఐదు రోజుల మధ్యన ఇలా రెండు మూడు సార్లు మనం ఒక పంట కాలంలో చేసుకున్నట్లయితే మంచి ఫలితాలు అనేటివి ఉంటాయి రైతు మిత్రులారా. ఒక ఎకరానికి సాఫ్ వచ్చేసి మనము మినిమం ఐదు వందల గ్రాములు ఉపయోగించాలి. దీనిలో కార్బండిజం పన్నెండు పర్సెంట్ మరియు మ్యాంకోజబ్ అరవై మూడు పర్సెంట్ ఉంటుంది. అదేవిధంగా ఎరిస్ కంపెనీ ప్లాంటోమైసిన్ ఇది వచ్చేసి కనీసం ఒక వంద గ్రాములు ఉపయోగించాలి. ఈ రెండు మిశ్రమాలను మనం ఒక చిన్న బకెట్లో వేసుకొని రెండింటిని కలుపుకొని మనం ఇప్పుడు పసుపు పంటలో స్ప్రే చేయడం జరుగుతుంది మిత్రులారా. అంటే పసుపులో వచ్చే అన్ని రకాల బ్యాక్టీరియా ఎండాకు తెగులను, అదేవిధంగా తాటాకు తెగులను, మర్రాకు తెగులను, దుంపకొల్ల రోగాలను లేదంటే అడుగు రోగాలను అన్నిటినీ కూడా ఇవి కంట్రోల్ చేస్తుంది రైతు మిత్రులారా. నా ఛానల్ని మీరు మొదటిసారి చూస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Please like, share and subscribe to my YouTube channel friends.